హలో అండి అందరికీ, welcome to my YouTube channel Fareeda's world vlog. ఇవాళ నేనైతే మనకి వీకెండ్లో స్పెషల్గా చేసుకునేలాగా చికెన్ ఫ్రై పీస్ బిర్యాని చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఒకటే టైప్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా తింటే మనకు కూడా టేస్ట్ ఇంకా వీకెండ్ వైబ్ కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యాని కోసం. ఇలా మీడియం పీసెస్గా కట్ చేసి వీటిని మంచిగా వాష్ చేసి చికెన్ అయితే ఒక సైడ్ పెట్టుకోండి. సో ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యాని కోసం మనకి ఒక టూ టైప్స్ ఆఫ్ మసాలా పొడి కావాలి. ఫస్ట్ వన్ మనం రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు అందులో వేసుకోవడానికి, సెకండ్ వన్ అయితే కర్రీలో వేసుకోవడానికి. దీనికోసం మనం కొంచెం ఒక ten to twelve pieces of దాల్చిన చెక్క వేసుకోవాలి. సో పది నుంచి పన్నెండు వరకు లవంగం మొగ్గ, ఇంకా ఇందులో రెండు బిర్యానీ ఆకు వేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఇందులోకి ఇదైతే రాతి పువ్వు అనమాట, ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో రెండు పెద్ద లవంగం మొగ్గ వేసుకోవాలి, మరాఠీ మొగ్గ. నా దగ్గర యాలకులు లేవు కాబట్టి నేను హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకున్నాను. ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు మనం జీలకర్ర, ఇంకా ఒక టీ స్పూన్ వరకు మిరియాలు వేసి దీన్ని మంచిగా ఫైన్, నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా చేయాలి. ఇది టూ టేబుల్ స్పూన్స్ తీసి పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడైతే మనం ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పు వేసుకొని దీన్ని కూడా మంచిగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది మనం గ్రేవీ చేసేటప్పుడు అందులో యూస్ చేసేసుకుంటాం అనమాట. ఇప్పుడు రెండు పొడులు మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే మనం రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడైతే నేను ఒక గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను, బాస్మతి రైస్. నేనైతే ఒక అర్ధ తీసుకున్నాను. సో దీన్ని మీరు రైస్ ప్రిపేర్ చేసుకునే ముందే ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్తే ఒక కడాయిలో మనం మంచిగా ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. సో అందులోనే మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఇంకా కొంచెం మసాలా దినుసులు ఉంటాయి కదా, మిరియాలు, లవంగాలు, బిర్యానీ ఆకు మొత్తం వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్ ఆఫ్ ఆనియన్ వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది మనం లో ఫ్లేమ్లో మంచిగా నేను చూపిస్తున్నట్టు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు నుంచి ఐదు వరకు మంచిగా గ్రీన్ చిల్లీని కట్ చేసి వేసేసుకోవాలి. దాన్ని కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు కూడా ఇందులో వేసుకొని, సో ఒక చిన్న టొమాటోని మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇదంతా మంచిగా ఫ్రై అయ్యే వరకు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ వేసి ఒక హై ఫ్లేమ్ మీద ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్, ఇంకా ఇందులోనే కొంచెం సాల్ట్, పావు కప్పు పసుపు వేసి హై ఫ్లేమ్ మీదనే ఒక టూ టు త్రీ మినిట్స్ తిరిగి మళ్ళీ మంచిగా దీన్ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు హాఫ్ కప్ కొత్తిమీర, ఇంకా హాఫ్ కప్పు పుదీనా కూడా వేసుకొని ఇంకొకసారి ఈ మసాలా మొత్తం మనకి చికెన్కి మంచిగా తగిలేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ ఆఫ్ బియ్యం తీసుకున్నాం కాబట్టి దానికి ఎసరు సరిపోయేలాగా ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకోవాలి. ఈ వాటర్లోనే చికెన్ అనేది మంచిగా ఉడికిపోవాలన్నమాట. బాగా మసిలే వరకు దీన్ని బాగా మనం ఉడకనివ్వాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, చికెన్ అయితే మనకి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతుంది. సో ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఈ చికెన్ని మనం మంచిగా సపరేట్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. సో చికెన్ని సపరేట్ చేసేటప్పుడు అందులో మనకి ఏది కొత్తిమీర కానీ ఆనియన్ కానీ ఇవేమీ రాకుండా చూసేసుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత సో ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా సోక్ అయిన బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యంని మనం ఇప్పుడు మంచిగా కాగుతున్న ఈ ఎసర్లో వేసుకోవాలి. సో దీన్ని మంచిగా ఒక మీడియం ఫ్లేమ్ మీద ten to fifteen minutes cook చేస్తే చూసారు కదా, ఆల్మోస్ట్ ఇది ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది. సో ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత దీని మీద మంచిగా మనం కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి రైస్ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు మనం గ్రేవీ కోసం ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కప్ ఆఫ్ ఆనియన్ వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. సో ఇందులో నేను చూపించాను కదా, పావు టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేయండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన తీసి పెట్టుకున్నాం కదా chicken. So chicken already seventy percent cook అయింది కాబట్టి మనం దీన్ని మళ్ళీ ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ కారం తినేటట్టయితే మీరు ఇంకా టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, ఇంకా పుదీనా, ఇంకా ఒక రెబ్బ కరివేపాకు వేసి ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేటట్టు మంచిగా మనం ఇంకొకసారి కలుపుకోవాలన్నమాట. కొంచెం మీకు ఏదైనా అడుగు అంటేస్తుంది అని అనుకుంటే ఇందులో కొంచెం వాటర్ వేసి మీరు మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. మరి ఎక్కువ వాటర్ వేయకూడదు. సో ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మనకు ఒక టూ టు త్రీ మినిట్స్లోనే చికెన్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. సో మనకి చికెన్ ఫ్రై ఫ్రై పీస్ బిర్యాని మనం సర్వ్ చేసే దాంట్లోనే మంచి స్పెషల్గా ఉంటుంది. సో ముందు కిందన మొత్తం చికెన్ అనేది మంచిగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. సో ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ అనేది పైన వేసి మంచిగా దీన్ని గార్నిష్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మీరు రైతాతో తినండి, లేకపోతే మిర్చి కసాలన్ దేంతో అయినా తినండి. లెమన్ విత్ ఆనియన్ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈసారి వీకెండ్లో ఫ్రీగా ఉన్నారు అనుకుంటే ఒక్కసారి చికెన్ ఫ్రై పీస్ బిర్యాని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks. Signing off Fareeda Shaik.